బెజవాడలో వాటర్ ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఏంటి వాటర్ ఎయిర్పోర్ట్ అనుకుంటున్నారా? నిజమే, ఇది నీటి విమానాశ్రయం. ఎందుకు అంటే ఇప్పటికే గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఎలాగా ఉంది, ఇప్పుడు వాటర్ ఎయిర్పోర్ట్ కూడా రాబోతోంది. దీన్నే సీ ప్లేన్ ప్రాజెక్టులో భాగంగా ప్రకాశం బ్యారేజీ వద్ద దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దాదాపు 20 కోట్ల ఖర్చుతో దీనికి సంబంధించి అంచనాలు కూడా వేశారు. ప్రధానంగా హైదరాబాదు ప్రకాశం బ్యారేజీ మార్గ మధ్యలో ఈ బిడ్ల స్వీకరణ కూడా మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న సీ ప్లేన్ ప్రాజెక్టులో భాగంగా విజయవాడలోని నీటి విమానాశ్రయం, దీన్ని వాటర్ ఏరోడ్రోమ్ అంటారట. దీని ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. ప్రకాశం బ్యారేజీ వద్ద 20 కోట్లతో వాటర్ ఏరోడ్రోమ్ ఏర్పాటుకు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అంచనాలు రూపొందించింది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఆర్సీఎస్ ఉడాన్ 3.1 పథకంలో భాగంగా దీన్ని నిర్మించబోతున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద దీన్ని ఎక్కడ ఏర్పాటు చేయాలన్న అంశంపై ఇటీవలే ఏఏఐ అధికారులు వచ్చి పరిశీలించారు. హైదరాబాదు అలాగే ప్రకాశం బ్యారేజీ హైదరాబాద్ మార్గంలో సీ ప్లేన్ నడిపేందుకు కొన్ని బిడ్లు కూడా వచ్చినట్టు తెలిసింది. కేంద్ర పౌర విమానయాన శాఖ Airports Authority of India Director General of Civil Aviation అంటే డీజీసీఏకి చెందిన అధికారులు ఇటీవలే ప్రకాశం బ్యారేజీని సందర్శించారు. దీనికి దీని ఏర్పాటుకు సంబంధించి అయ్యే ఖర్చు దాదాపు 20 కోట్ల వరకు ఉంటుందని ఒక అంచనా వేశారు. దీన్ని ప్రభుత్వమే భరించబోతోంది. అయితే ఈ నేపథ్యంలో దీంతో పాటు అదనంగా అయ్యే వ్యయాన్ని తిరిగి చెల్లించాలి అనేది ఉడాన్ పథకాన్ని ఈ ఏడాది ఆగస్టు వరకు పొడిగించాలని కూడా అధికారులు కేంద్ర బృందాన్ని కోరారు. మొత్తం మీద దీన్ని ఓకే నీటి విమానాశ్రయం అనుకోవచ్చు, వాటర్ ఎయిర్పోర్ట్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, దీన్ని వాటర్ ఏరోడ్రోమ్ అంటారట. ఇది ఇప్పుడు విజయవాడలో రాబోతోంది. ఇక విజయవాడ కూడా చాలా వేగంగా అభివృద్ధి చెందబోతోంది. ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని ఏర్పాటు నేపథ్యంలో ఇటువంటి రావడం అనేది శుభసూచకమే. అలాగే డెవలప్మెంట్కు సంబంధించి అభివృద్ధిని కూడా సూచిస్తాయి. ఇక భవిష్యత్తులో ఇక నీటిలోంచే అక్కడి నుంచే వీళ్ళందరూ వెళ్ళొచ్చు. దీన్నే సీ ప్లేన్ అంటారు కాబట్టి నీటి మీద ఎగిరే విమానాలు కూడా రాబోతున్నాయి.